హలో అండి, welcome back to our channel Gouthami creations. కుట్టిన బ్లౌజ్ కి భుజాలు జారిపోతున్నాయని చాలా మంది అయితే అంటారు కదా. సో కుట్టిన బ్లౌజ్ కి భుజాలు జారుతున్నాయి అన్నప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే షోల్డర్ దగ్గర కుట్టు అయితే వేస్తాం. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఫస్ట్ ఆ విధంగా ఎప్పుడు కూడా చేయొద్దు, అది మిస్టేక్. మనం ఎక్కడ అంటే త్రీ ప్లేసెస్లో సెట్ చేసినాం అనుకోండి, కుట్టిన బ్లౌజ్కి భుజాలు అనేవి జారిపోకుండా బ్లౌజ్ అనేది ఇట్లా బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. ఓకే, సో మరి ఏ ఏ ప్లేసెస్లో చేయాలి అని అంటే ఫస్ట్ మనం చంక ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇది వచ్చేసి నేనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసినాను. చంక దగ్గర ఒక ముడత కూడా లేకుండా బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్ ఉంది. ఒకవేళ మీకు చంక యొక్క కింది భాగంలో అంటే ఈ చంక యొక్క కింది భాగంలో కనుక లూజ్ ఉంది అనుకోండి, ఈ చంక భాగంలో లూజ్ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఒకవేళ చంక యొక్క కింది భాగంలో మనకి టైట్గా పట్టేసినట్టుగా ఉంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అప్పుడు కూడా మనం వేసుకునేటప్పుడు షోల్డర్ అనేది పైకి రాకుండా ఇక్కడ జరిగిపోయి ఇటే ఇటే జరిగిపోయి జరిగిపోయినట్టు ఉంటాయి. సో ఫస్ట్ మనం ఎక్కడ సెట్ చేయాలి అంటే చంక యొక్క కింది భాగంలో మనకి లూజ్ కానీ టైట్ కానీ ఉందా అనేది చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ లూజ్ ఉంటే టైట్ చేయండి, టైట్ ఉంటే లూజ్ చేయండి. అదేవిధంగా చేతులు ఇవి ఉంటాయి చూడండి, ఈ హ్యాండ్స్ అనేవి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండాలి. కొంచెం లూజ్ ఉంటే ఏం కాదు, ఇక్కడ చూడండి కొంచెం లూజ్ ఉంది కాబట్టి మూడు ఇట్లా అడ్డం ముడతలు వచ్చినాయి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చిండ్రు అనుకోండి, మీరు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చేస్తే మనకి భుజాలు అనేవి జారిపోవు. ఒకవేళ ఇక్కడ లూజ్ ఉంది అనుకోండి, ఇక్కడ లూజ్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ షోల్డర్స్ అనేవి డౌన్ అయితే. ఇది second point. Next third one ఎక్కడ చేయాలి అని అంటే థర్డ్ వన్ వచ్చేసి మనం బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ కింద లాస్ట్ హుక్స్ లాస్ట్ కాజా ఉంటుంది చూడండి, ఇక్కడ సైడ్కి ఈ ప్లేస్లో మనకి లూజ్ ఉన్నా కూడా ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి జారిపోతాయి. సో ఈ ప్లేస్లో కూడా మనకి లూజ్ కానీ టైట్ కానీ ఉండదు. బాగా టైట్ ఉన్నదనుకోండి, కింద హుక్స్ దగ్గర లాస్ట్ హుక్స్ దగ్గర టైట్గా పట్టేసినట్టుకున్నా కూడా ఇక్కడ భుజాలు జారిపోతాయి. ఒకవేళ లూజ్ ఉన్నా కూడా జారిపోతాయి. సో మనకి బాడీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ కనుక మీరు చూస్తే చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఒకసారి మీకు అవసరం ఉన్న వాళ్ళు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు ఉన్నాయి, చెక్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్, అదేవిధంగా బ్యాక్ సైడ్లో వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది చూడండి. సో డోరీస్ ఏం లేకున్నా కూడా బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసేసుకోవాలి అనేది each and every point to point అయితే మనకి ఈ వీడియోలో క్లియర్గా ఉంది.